తెలుగు జనతకు వందనం, తెలుగు యువతకు అభినందనం, తెలుగు మమతకు అభివాదనం, తెలుగు జాతికి శుభాభినందనం.
ఎన్టీఆర్ ఈ మూడక్షరాల పేరు వినపడితే చాలు ప్రతి తెలుగువాడి హృదయంలో ఒక తెలియని భావోద్వేగం ఉప్పొంగుతుంది. ఎన్టీఆర్గా చరిత్రకెక్కిన ఈ మహాపురుషుడు శ్రీ నందమూరి తారక రామారావు 1923 మే 28 సోమవారం సాయంత్రం తెలుగు నేలపై గుడివాడ దగ్గర ఒక కుగ్రామమైన నిమ్మకూరులో శ్రీమతి వెంకట్రావమ్మ, శ్రీ లక్ష్మయ్య చౌదరి గార్లకు జన్మించారు. సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఆ తరువాత సినీరంగ ప్రవేశం చేసి తెలుగువారి ఆరాధ్య నటుడిగా, ఆ తరువాత గొప్ప ప్రజానాయకుడిగా తెలుగు ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా మారారు. పాతతరం సినీ అభిమానులంతా ఆత్మీయంగా ఎన్టీవోడు అని అభిమానంతో పిలుచుకునే ఎన్టీ రామారావు గారు తెలుగు, తమిళం, హిందీ భాషలలో కలిపి దాదాపు 400 చిత్రాలలో నటించారు. పలు చిత్రాలను నిర్మించి మరెన్నో చిత్రాలకు దర్శకత్వం కూడా వహించారు. అనేక పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలలో వైవిధ్యభరితమైన పాత్రలెన్నో పోషించి మెప్పించారు. ముఖ్యంగా పురాణ పురుషుల పాత్రల్లో దైవత్వం, సౌజన్యం, రాజసం, పరాక్రమం ఇలా వీటన్నింటినీ అత్యంత ప్రభావవంతంగా కనబరిచిన ఎన్టీఆర్ తేజోమయ రూపాన్ని చూసి అభిమానులు మైమరచిపోయేవారు. రాముడు, కృష్ణుడు వంటి పౌరాణిక పాత్రలతో తెలుగువారి హృదయాలలో శాశ్వతంగా ఆరాధ్య దైవంగా నిలిచిపోయారు. ఆ తరువాత ఎన్టీ రామారావు 1982 మార్చి 29న తెలుగుదేశం పేరుతో ఒక రాజకీయ పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ ఏకఛత్రాధిపత్యానికి తెరదించుతూ ఆంధ్రప్రదేశ్లో తిరుగులేని అధికారాన్ని కైవసం చేసుకున్నారు. ఆ తరువాత కూడా 3 దఫాలుగా 7 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసి అప్పటి వరకు అత్యధిక కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా చరిత్రకెక్కారు. రాజకీయ చైతన్యం కలిగిన అప్పటి తరం ఎన్టీఆర్ రాజకీయ సంచలనాల గురించి, బడుగు వర్గాల ఆశాజ్యోతిగా మారిన వైనం, తెలుగుజాతి ఆత్మ గౌరవాన్ని ఎన్టీఆర్ ఎలుగెత్తి చాటిన తీరు గురించి మైమరిచి మాట్లాడుతుంది. పిల్లలకు స్ఫూర్తి పాఠాలు చెప్పాలనుకున్న మరో తరం కూడా ఎన్టీఆర్ క్రమశిక్షణ, పట్టుదల, శ్రమ, నిజాయితీల గురించి ఇప్పుడు వ్యక్తిత్వ వికాస నిపుణులు చెబుతున్నట్లుగా కథలు కథలుగా చెబుతుంది. ఇలా తెలుగునాట ప్రతి ఇంటా ప్రతినిత్యం ఏదో ఒక రూపేణా తలుచుకునే పేరు ఎన్టీఆర్. సాధారణంగా ఏ వ్యక్తి అయినా తమ జీవితకాలంలో ఏదో ఒక రంగంలో లేదా మరో రంగంలోనో విజయవంతమవుతారు. కానీ మన ఎన్టీఆర్ ఇటు తన 33 ఏళ్ల సినీ జీవితంలో ఎన్నో సరికొత్త రికార్డులు సృష్టించారు. వెండితెర వేలుపుగా పూజలందుకున్నారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమునిగా కీర్తించబడ్డారు. ఆ తరువాత తనను ఆదరించి అభిమానించిన తెలుగు ప్రజలకు సేవ చేసి వారి రుణం తీర్చుకోవాలనే ధ్యేయంతో ఆరు పదుల వయసులో రాజకీయాల్లోకొచ్చి ప్రజల్లో రాజకీయ చైతన్యం రగిలించి ఆ రంగంలోనూ అనితర సాధ్యమైన విజయాలను అందుకున్నారు. బడుగులకు రాజ్యాధికారమిచ్చారు. మహిళలకు సమాన హక్కులు పంచారు. పేదలకు సంక్షేమం అందించారు. అలా అందరికీ ఆప్తుడైన అన్నగారుగా మారారు. ఆ తరువాత అనుకోని పరిణామాల నేపథ్యంలో 1996 జనవరి 18న ఎన్టీఆర్ అనే తెలుగు వెలుగు అస్తమించింది. అప్పటికి ఆయన వయసు 73 ఏళ్లు. ఏదేమైనా తెలుగువారు ఉన్నంతకాలం, తెలుగువారి చరిత్ర నిలిచినంతకాలం తన గురించి చెప్పుకునేలా యుగపురుషుడు స్థాయి నుంచి విస్తరించి తనకంటూ ఒక శకాన్ని సృష్టించుకున్న శకపురుషుడు ఎన్టీఆర్. ఇక ఆయన స్థాపించిన telugudesamparty ఆవిర్భవించింది 1982 మార్చి 29న.
కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం.
అయినప్పటికీ ఆయన స్థాపించిన telugudesamparty మహానాడు పేరుతో పండుగ చేసుకునేది మాత్రం ఎన్టీఆర్ పుట్టినరోజైన మే 28న. ఆ విధంగా పార్టీ శ్రేణులకు తమ ఆరాధ్య దైవం ఎన్టీఆర్ పుట్టినరోజే అసలైన పండుగ. 2024 మే 28 నాటికి ఎన్టీఆర్ అనే కారణజన్ముని అవతరణకు 101 ఏళ్లు నిండుతాయి. అందుకే 2022 మే 28 నుండి ఒక ఏడాది పాటు ఎన్టీఆర్ను స్మరించుకుంటూ ఎన్టీఆర్ ఘన చరిత్రను ముందు తరాలు తెలుసుకునేలా ప్రపంచవ్యాప్త తెలుగువారంతా ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలు నిర్వహించాలని అప్పట్లో మన tdp అధినేత శ్రీ నారా chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలోని telugudesamparty పిలుపునిచ్చింది. అలాంటి మహోన్నత వ్యక్తిని స్మరించుకుంటూ సాటి మనిషిని నిస్వార్థంగా ఆదుకోవడంలో సరిలేరు నాకెవ్వరూ అనేలా కృషి చేసిన ఆ మహానుభావుణ్ణి స్ఫూర్తిగా తీసుకుంటూ బడుగు బలహీన వర్గాలకు అన్ని విధాలా అండగా నిలిచి వారి ఎదుగుదలకు అహర్నిశలు తపించిన ఆ మహానాయకుడు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా నేడు ఆ శకపురుషుడి ఆదర్శాల అడుగుజాడల్లో ఎల్లప్పుడూ నడుస్తూ సమసమాజ స్థాపనకు కృషి చేద్దాం. జై ఎన్టీఆర్.
ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం కానీ, తెలుగుదేశం అధ్యక్షుడిగా నేను కానీ మీ సాయం కోసం, మీ సేవ కోసం ఉన్నామని చెప్పడానికి నేనెంతో సంతోషిస్తున్నానని మీకు సవినయంగా మనవి చేస్తున్నాను. తెలుగు వారిని అందరినీ ఒక చోట సంఘటితపరిచి ఈనాడంతో ఉత్సాహంతో, ఉద్వేగంతో, ఉల్లాసంతో వచ్చిన నా వారికి, నా తెలుగు వారికి, నా ఆత్మీయులకు నా అభినందన తెలియజేస్తూ స్వాగతం చెబుతూ మరొక్కసారి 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 ఇలాగే ఈ సభలే జరగాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం.
త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.